సింహాచల క్షేత్రంలో జరిగిన అపవిత్రం గురించి, అన్యాయం గురించి, దుర్మార్గం గురించి ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి దుర్మార్గపు అప్రదిష్ట కార్యక్రమాల గురించి ఇవాళ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి విచ్చేసిన మీ పత్రికా విలేకరులకి, మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంత దుర్మార్గమైనటువంటి జరిగింది అని అంటే ఇది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కక్షగట్టి చేసిన హత్యగానే పరిగణించాలి, హత్యగానే పరిగణించాలి. ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి హత్య. అన్యాయంగా సింహాచలం క్షేత్రంలో నిజరూప దర్శనాన్ని దర్శించటం కోసం కొన్ని వేల మంది భక్తులు వాళ్ళ యొక్క సాంప్రదాయ పద్ధతుల్లో దేవుణ్ణి చూసుకోవాలని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి సింహాచలం క్షేత్రంలో నిజరూప దర్శనాన్ని దర్శించి ఈ జీవితం పరమ పవిత్రం అయిపోవాలని చెప్పి భావించినటువంటి జనానికి మళ్ళీ జన్మే లేకుండా చేసినటువంటి ఘనత మాత్రం తెలుగుదేశం ప్రభుత్వమే మూటగట్టుకుంది. ఒక్కసారి దీన్ని గనక గమనిస్తే ఈ ఫోటోను ఒకసారి చూడండి, ఎంత హృదయ విరా విదారకమైనటువంటి ఫోటోలో ఎనిమిది మంది భక్తులు సజీవంగా సజీవంగా దానిలో ఇరుక్కుపోయి చచ్చిపోయారు అని అంటే, బతుకున్న వాళ్ళు బతుకున్నట్టు ఎందుకు జరుగుతోందో, ఏం జరుగుతోందో ఇంకొక నిమిషం వరకు, ఇంకో నిమిషంలో చచ్చిపోతాం అనేదాకా వాళ్ళు మనం దర్శనానికే వెళుతున్నాం, దేవుడు దర్శనం వస్తుంది మనకి, జన్మ ఇంకో జన్మ లేకుండా దేవుడు మనల్ని ఇది చేస్తాడని చెప్పేసి అనుకున్న భక్తులకి జన్మనే లేకుండా చేసినటువంటి ఘనత మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం మూటగట్టుకుంది. అసలు వీళ్ళకి ఇదే మొదటిదా, వీళ్ళకి తెలియదా, వీళ్ళకి నాలెడ్జ్ లేదా అనుకుందామని అంటే, నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రచారపు ఆర్భాటంతోనే నిర్వహించడం అనేది చంద్రబాబు నాయుడు గారి నైజం. ఆయన్ని తెలిసిన ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ సరే చెప్పేటువంటి నిజం. ఇంతకన్నా ఏదైనా ఉందా? ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్గా కాలేదు, శాంతం పన్నెండు నెలలు కాలేదు. ఈ పదకొండు నెలల్లోనే ఇన్ని దుర్మార్గాల. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం చెప్పారు వీళ్ళు? అంతర్వేదిలో రథం తగలడిపోతే హిందూయిజం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి, హిందువు కానటువంటి వ్యక్తి ఈయన ముఖ్యమంత్రి అవ్వబట్టే ఇట్లాంటివి జరుగుతున్నాయి అని దిక్కుమాలిన ప్రచారం చేశారు. ఆ తర్వాత హిందూ దేవుడు దేవీ దేవతల విగ్రహాలకి అశుద్ధాన్ని పూసి అశుద్ధాన్ని పూసి ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి పనులు, దీన్ని ఎలా సమర్థించుకుంటాడు ఈయన అని చెప్పేసి ప్రచారం చేశారు. చివరికి ఆ అశుద్ధాన్ని పూసింది తెలుగుదేశం వాళ్లే అని చెప్పిన తర్వాత, ఆ సీసీటీవీ కెమెరాలు నిగ్గు తేల్చిన తర్వాత ఏం మాట్లాడాలో ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి వాళ్ళకుంది. ఇవాళ హిందువులు మనోభావాల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు హిందువు కాదు అనుకుంటూ వాళ్ళ మనోభావాల్ని రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ సాధించినటువంటి ఘనత ఏంటయ్యా అని అంటే, ఈ పదకొండు నెలల కాలంలో లడ్డూ వివాదాన్ని తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతని భంగం కలిగించి దిగజార్చి అప్రదిష్ట పాలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఇది ఒక్కటేనా అంటే వీళ్ళకి ఏదో ఒక సందర్భంలో జనాన్ని పక్కదోవ పట్టించడానికి, లేకపోతే జనాలు ఒక దానిలో గురించి ఆలోచిస్తుంటే దాన్ని సైడ్ ట్రాక్ పట్టించడానికి వీళ్ళు ప్రతిదాన్ని ఏదో రకంగా వాడుకుంటూనే ఉంటారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనాలు కూడా అక్కడ వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని ముక్తిని పొందాలని అనుకున్న వాళ్ళకి చివరికి జన్మే లేకుండా చేశారు అక్కడ ఆ తిరుమలలో. మళ్ళీ ఇవాళ అటువంటిదే జరిగేటువంటి పరిస్థితి ఎందుకు దాపరించింది? టీటీడీ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి గోశాలలో వందకు పైగా ఆవులు మరణించినాయనంటే దాని మీద ఒక్కసారి కూడా పెదవెందుకని పట్టలేదు. ఒకళ్ళు ముగ్గురు అంటారు, ఒకళ్ళు నాలుగు అంటారు, ఒకళ్ళు నలభై అంటారు. అసలు ఆవులే చావలేదు, అబద్ధం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటారు. టీటీడీ ఈవో గారు ఓ మాట చెబుతాడు, తర్వాత చైర్మన్ గారు ఇంకో మాట చెబుతారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకో మాట చెబుతారు. అసలు వీళ్ళు దీని మీద మీరు కమిటీ వేయండి అని అంటే ఇరవై నాలుగు గంటల్లో మాట మాట చెప్పేస్తారు, సిట్ వేస్తున్నాను దీని మీద దర్యాప్తు జరగటానికి. ఈ సిట్టు నివేదిక ఎప్పుడు వస్తుంది? ఈ జన్మకి కలియుగం ఉండగా రాదు. ఆ సిట్ రిపోర్ట్ రావటం, దాని మీద యాక్షన్ తీసుకోవటం, అసలు ఈ జన్మకి అసలు ఈ కలియుగంలో జరుగుతుందా జరగదా? ఇరవై ఆరు మంది చచ్చిపోయారు రాష్ట్రంలో, ఎక్కడ మన గోదావరి పుష్కరాలప్పుడు ఈయన ప్రచారపు ఆర్భాటం వలన దాని మీద కూడా సిట్ వేశారు. ఏం నివేదిక వచ్చింది, ఎవరి వలన చనిపోయారని వచ్చింది?
తెలియదు.
Y S R Congress party legal cell తరఫున ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు అడుగుతున్నాం. మీరు అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల కాలంలో మీకు దేవుడి గుళ్ళ మీద రాజకీయం చేయాలనేటువంటి ఆసక్తి తప్ప భక్తులకు సరైనటువంటి సదుపాయాలు కల్పించడంలో మీ ప్రభుత్వం విఫలమైంది అని చెప్పటానికి నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం జరిగేటువంటి చందనోత్సవ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు వస్తారన్న విషయం మీకు తెలిసి మీరు సరైనటువంటి ఏర్పాట్లు చేయకుండా మీ యొక్క వైఫల్యంతో మీకు తెలుసు ఏదైతే కొత్తగా కట్టినటువంటి గోడ మీరు చే హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు వర్షాలు బాగా పడినాయి, గోడ కూలిపోయింది, గోడ కూలిపోవటం వల్ల చనిపోయారు అని చెప్తున్నారు. మీకు తెలియదా అంటున్నాం. ఇరవై రోజుల క్రితం కట్టినటువంటి గోడ క్వాలిటీ లేకపోవటం వల్ల కూలిపోతుంది అన్న విషయం తెలిసి మీరు సరైనటువంటి సదుపాయాలు ఏర్పాట్లు చేయకపోవటం వలన, మీరు సరైన బారికేడ్లు ఏర్పాటు చేయకపోవటం వలన, మీరు అక్కడ సెక్యూరిటీ కానీ ఇంకొకటి కానీ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు చేయకపోవటం వలన మీ ప్రభుత్వం వైఫల్యం వలన ఈరోజు జరిగినటువంటి సంఘటన ఒకటే కాదు, మీకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మీకు తిరుపతిలో మీరు దేవుడి గుళ్ళ మీద హిందూ దేవాలయాలతో మీకు రాజకీయం చేయటం అనేది మీరు వచ్చిన తర్వాత వెంటనే తిరుపతి లడ్డు విషయంలో మీరు రాజకీయం చేశారు. అట్లాగే వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా లక్షల మంది హిందువులు టోకెన్స్ టికెట్ల విషయంలో వచ్చినప్పుడు మీ ప్రభుత్వ వైఫల్యం ఏమిటి అన్న విషయం అక్కడ ప్రత్యక్షంగా కనపడింది. ఈ సంఘటన తెలిసిన తర్వాత ఈ రెండో సంఘటన, ఈ నిన్న జరిగినటువంటి సంఘటన, ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే ఇది కాకుండా మన గోశాల టీటీడీ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి గోశాలలో నూట ఎనిమిది మంది ఆవులు చనిపోతే దాని మీద మీరు ఎక్కడా కూడా మీ ప్రభుత్వ వైఫల్యం కాదా అంటున్నాం. ఆ విషయంలో మాట్లాడరు, ఈ విషయంలో మాట్లాడరు. వేదాద్రిలో లక్ష్మీనరసింహస్వామి ఆ రథాన్ని తగలబెట్టినప్పుడు మాత్రం మీరు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రి అతను హిందూ కాదు కాబట్టి ఈ సంఘటనలు ఆయన చేపిస్తున్నారు, ఆయనకి గుళ్ళ మీద హిందూ దేవాలయాల మీద ఆయనకి ఇంట్రెస్ట్ లేదని మాట్లాడుతున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు నెలల కాలంలో ఇన్ని సంఘటనలు జరిగితే మీది ఈ ప్రభుత్వం వైఫల్యాలు కావా అని అడుగుతున్నాం మేము. వైజాగ్లో జరిగినటువంటిది ఏదైతే ఎల్జీ పాలిమర్స్ సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయ కోటి రూపాయలు ఒక మనిషికి నష్టపరిహారం ప్రకటిస్తే మీరు కోటి రూపాయలు ప్రకటిస్తే ఆ రోజు మీరు మాట్లాడారు, ఈ కూటమిలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడారు, కోటి రూపాయలు ఏం సరిపోతుంది ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పినటువంటి మీ పెద్దలు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఇక్కడ జరిగినటువంటి కుటుంబాలకు చనిపోయిన వ్యక్తులకు కానీ కుటుంబాలకు కానీ ఈరోజు మీరు ఎందుకు మీరు కోటి రూపాయలు ఇవ్వాలి అని మీరు మాట్లాడట్లేదు? ఆ కుటుంబాన్ని మీరు ఎందుకు ఆదుకోవట్లేదు? ఆ కుటుంబ సభ్యులకు ఎందుకు న్యాయం చేయట్లేదు? ఇవన్నిట్లో కూడా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటారు సనాతన ధర్మం అని, హిందూ దేవాలయాల విషయంలో జరుగుతున్నటువంటి ఒక పక్కన ఆయన ఓ క్రిస్టియన్గా మాట్లాడతారు, ఇంకో పక్కనేమో సనాతన ధర్మాన్ని కాపాడాలంటారు. మరి ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ సింహాచలంలో జరిగిన సంఘటనకు మీరు ఎందుకు ముందుకు రాలేదు? మీరు ఎందుకు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క బాధితుడికి కోటి రూపాయల నష్టపరిహారం మీరు ప్రకటించట్లేదు? ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క కుటుంబంలో సభ్యులకి మీరు ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేదు? కాంట్రాక్ట్ ఉద్యోగం ఇస్తామని చెప్తున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగం ఇస్తే వాళ్ళని ఆదుకున్నట్ట? ఆ ఉద్యోగం ఎప్పుడైనా పోతూ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, కుటుంబానికి సరైనటువంటి నష్టపరిహారం కల్పించాలి. ఏదన్నా అంటే కమిటీని వేస్తాం, ఏ కమిటీలో ఎన్ని రిజల్ట్ వచ్చాయి, ఎంత న్యాయం జరిగింది, ఎన్ని ఎన్ని కమిటీలలో ఎన్ని రిపోర్ట్లు వచ్చాయి అని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. పుష్కరాల టైంలో అంతమంది చనిపోయారు, ఏ రిపోర్ట్ వచ్చింది, ఏ కమిటీలు జరిగినాయి, ఏ సిబిఐలు వేశారు? దీని విషయంలో మీరు ప్రభుత్వం స్పందించాలి, ముందుకు రావాలి, ఈ బాధ్యతలను ఆదుకోవాలి. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మనిషికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని ఇవాళ మేము లీగల్ సెల్ తరపు నుంచి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పత్రికా ముఖంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళని ఆదుకోవాలని, ఇమీడియట్గా దీని మీద ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ లీగల్ సెల్ తరపు నుంచి అండి.
డిమాండ్ డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అపచారాలు, తర్వాత నిర్లక్ష్య ధోరణి, ఈ దీన్ని ప్రశ్నించడానికి ప్రెస్ మీట్ పెట్టాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది, దాన్ని వ్యతిరేకతగా భావించకుండా మన యొక్క బాధ్యతలను గుర్తు చేస్తున్నారని వాళ్ళు గుర్తెరిగి తక్షణం జరిగిన దాని మీద దర్యా న్యాయ విచారణ జరిపించి దర్యాప్తు జరిపి వాళ్ళు ఎవరైతే బాధ్యులు ఉన్నారో కాంట్రాక్టులు కానీ తర్వాత సంబంధిత అధికారుల మీద చర్య తీసుకొని బాధితులకి నష్టపరిహారంగా ఒక్కొక్కరికి కోటి రూపాయలు, మృతి చెందిన వారికి కోటి రూపాయలు పరిహారం చెల్లించవలసిందిగాను, తర్వాత దాని మీద దర్యాప్తు జరిపి వాళ్ళని శిక్షించవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళకు కుటుంబానికి ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం కల్పించాలని, వాళ్ళని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఈ సిబిఐ దర్యా రథ రథం తగలబడిన దాంట్లో సిబిఐ దర్యాప్తు మళ్ళీ కోరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కోరింది. ఇంతవరకు దాని మీద యాక్షన్ లేదు. అసలు సిబిఐకి అప్పచెప్పారో లేదో కూడా తెలియదు. మీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు హిందూ అని చెప్పుకుంటారు, పక్క నుండి మనం హిందూ అయ్యా కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా వేసుకొని కొబ్బరికాయ కొట్టకూడదని తెలియజేస్తే కానీ తెలియదు ఆయనకి హిందువు అని. మీరు చూడండి విజువల్స్లో చూడండి, ఆయన శంకుస్థాపన కానీ లేకుంటే హిందూ కార్యక్రమాలు లేదని పాల్గొన్నప్పుడు చెప్పులు పక్కన వాళ్ళు తీయమంటే కానీ తీయట్లా. ఈయన చెప్పుకోవడానికి హిందువే కానీ చేసేయమన్నా హిందూయిజానికి వ్యతిరేకం.
ప్రెస్ మీట్ మెసేజ్ పెట్టాం, రాలేదు,
అలాగే విజయవాడలో
జరుగుతుంది,
గుళ్ళు కూల్చారు, తర్వాత విగ్రహాలని చెత్త తీసుకెళ్ళే బళ్ళ మీద నుంచి తరలించారు.
అయిపోయింది, వచ్చారు.
వీటంటి మీద కూడా వాళ్ళ క్షమాపణ చెప్పాలా హిందువులకి. మేము హిందువులు అని చెప్పుకుంటే కాదు. ఒక ఒక ఆయన అంటాడు నేను హిందువును అంటాడు ఒకసారి, కాదు నేను క్రిస్టియన్, మా ఇంట్లో బైబిల్ ఉంది అంటాడు, మా నాన్న సిగరెట్ వెలిగించుకుంటాడు దీపారాధన అంటాడు. ఏంటి ఈ మాటలు? అసలు కొంచెమన్నా జ్ఞా ఇంగిత జ్ఞానం ఉందా ఈ విధంగా మాట్లాడడానికి? హిందూయిజాన్ని ఈ విధంగా కించపరుస్తారా?
వీటంటి మీద పాలకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఇటంటి మీద విచారణ జరిపి వాళ్ళు తక్షణమే క్షమాపణ చెప్పి చెప్ప చెప్పాలని కోరుకుంటున్నాం. ఈ నిన్న జరిగిన సంఘటన మీద తప్పనిసరిగా విచారణ చేసి వాళ్ళకి నా బా భక్తులకి న్యాయ న్యాయం చేయాల్సిందిగా కో కోరుతున్నాం.
తో వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని సింహాచల దేవస్థానంలో జరిగిన తొక్కిసలాటలో జరిగినటువంటి గోడకూలి చనిపోయినటువంటి వాళ్ళకి సరైన భక్తులు భక్తులకి సరైన నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని, ఇటువంటి సంఘటనలు దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, చనిపోయినటువంటి భక్తులు వాళ్ళ కుటుంబాలకి న్యాయం చేసి వాళ్ళ కుటుంబాలకి ఆదుకొని వాళ్ళకి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఉద్యోగం ఇవ్వాలని వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ యొక్క కూటమి యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు మేము ఈ విధంగా లీగల్ సెల్ ఈ విధంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే శిథిలావస్థలో ఉన్న బడులు గుడులు ఎన్నో అభివృద్ధికి చేసేసి ఈరోజు ఆదర్శంగా నిలిస్తే అటువంటి బడులు గుడులు ఈరోజు అక్రమంగా కూల్చేస్తూ అన్యాయంగా అనేక జనాల మంది అనేక జనాలు చనిపోవడానికి కారణాలు అవుతున్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం మనకు అవసరమా? అదేవిధంగా అనేక రకాలుగా ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఈరోజు వారికి వ్యతిరేకంగా మార్ మాట్లాడుతున్నారో వారందరి మీద కేసులు పెట్టి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో ఏ నాయకుడి మీద ఎప్పుడు కేసు పెడదామని ఆలోచిస్తున్నారే తప్ప ఏ యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలకు ఏ విధంగా మనం సంక్షేమ ఫలాలు అందిద్దాం, అదేవిధంగా ఏ విధంగా గత ప్రభుత్వం కంటే మనం ఇంకా మెరుగైన పరిపాలన అందిద్దామనేసే కానీ ఏ నాయకుడు కూడా ఆలోచించట్లేదు. కాబట్టి ఈ యొక్క సింహాచలం దానికి బాధ్యత వహించి ఇమీడియట్గా తక్షణంగా వాళ్ళందరినీ ఆదుకోవాలి. వారందరికీ ఇప్పుడు మన లీగల్ సెల్ సభ్యులు చెప్పినట్లు ఓ తక్షణమే వారందరికీ గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చేసి వారందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. లేకపోతే మేము దీని దీన్ని లీగల్ సెల్ తరపున ఛాలెంజ్ చేస్తాము, న్యాయస్థానాల్లో ఛాలెంజ్ చేస్తాము, వారికి తగిన నష్టపరిహారం వచ్చే విధంగా చూస్తామని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాం.